ఈ Gujjulapalliలో ఒక పురాతనమైన shivalayam ఉన్నది అని అంటే దాన్ని విజిట్ చేయడానికి అది వెళ్తున్నా. మన గూగుల్ మ్యాప్ పెట్టుకొని పోతున్నా. మన రోడ్ చూడండి ఎట్లుందో, డేంజర్ ఉంది ఇది. ఒక వన్ కిలోమీటర్ నుంచి ఇట్లనే వస్తున్నా. కింద మొత్తం చెట్లు, కంప. పంచర్ అవుతుందా మరి, నేను అటు బయట దానికి వెళ్తానా లేదా అన్నట్టు చూస్తున్నా. ఇదేంటంటే ఇది kakatiya కెనాల్. కెనాల్ ఎంబడి బండి ఎంబడి వెళ్తున్నాం మనం. kakatiya కెనాల్ అది, ఇది కెనాల్ అన్నట్టు. సో
ఈ రూట్ ఏంటంటే కంపల్సరీ టెంపుల్ పోయే వాళ్ళకందరికీ ఈ రూట్లో పోవాలని కాదు. నేను వరంగల్ నుంచి వచ్చే టైంకి మన kakatiya క్యాంప్ నుంచి గూగుల్ మ్యాప్ పెట్టుకొని వెళ్ళడం వల్ల ఇది ఆ kakatiya కెనాల్ వెంబడి నాకు Saidapur రోడ్కి కలిపింది. యాక్చువల్గా మెయిన్ రోడ్ నుంచి హుజురాబాద్ బస్ స్టాండ్ నుంచి వచ్చినా కానీ కూడా ఈజీగా వచ్చేవాడిని. నేను బయటకు వచ్చి ఆ రోడ్డు చేరిన తర్వాత నాకు అర్థమైంది, నేను ఆ కెనాల్ వెంబడి షార్ట్కట్ చూపించడం వల్ల ఆ రఫ్ రోడ్లో రావాల్సి వచ్చింది. ఇది Gujjulapalli స్కూలు, ఇదేమో Gujjulapalli సెంటరు. టెంపుల్ ఎక్కడ ఉందని అడిగితే ఊరు దాటంగానే ఊరు బయట ఉంటుందని చెప్పారు. చలో వెళ్దాం.
ఈ టెంపుల్ ఊరు దాటగానే ఉందన్నారు. జనరల్గా kakatiya టెంపుల్ అన్నీ చెరువుల పక్కనే ఉంటాయి కదా అని చెప్పేసి ఈ చెరువు చూడంగానే ఆ చెరువు కట్టెంబడి పట్టుకొని వెళ్ళిన. చెరువు వెంబడే ఉంటుందేమో అనుకొని మళ్ళీ ఈ కట్టెంబడి పోయినా కానీ కాదట, అబ్బా తప్పిపోయినా.
ఆ చెరువు సైడ్ పోతే కొన్ని ఇండ్లు ఉన్నాయి. అక్కడ ఒక ముసలాయన చూసేసి ఇక రైట్ సైడ్లో అక్కడ కనబడుతుంది చూడు, కనిపించేది అదే అన్నాడు. మరి నాకైతే ఎక్కడ కనబడతలేదు.
ఊర్లలోకి పోయినప్పుడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, వాళ్ళు ఒక హాఫ్ కిలోమీటర్ అవతల ఉన్న ఏదైనా చూపించాలనుకుంటే కూడా ఇక ఇక్కడే ఉంది పోకి దగ్గరనే ఉన్నది అని అంటారు వాళ్ళు. జనరల్గా మనకు దగ్గర అంటే ఈ పక్కనే అనుకుంటాం, అట్లుండదు. ఇగో ఇదే రోడ్డు. యాక్చువల్గా village నాకు ముందేం చెప్పారంటే village దాటంగానే టెంపుల్ ఉంటుంది అన్నారు. village అయిపోయింది కదా, ఈ కట్టెంబడి ఉంటుంది అనుకుని రైట్ సైడ్ తీసుకెళ్ళిన. యాక్చువల్గా నేను స్ట్రేట్కి వెళ్ళాల్సింది. సో ఎవరిని అడిగినా ఊరు దాటంగానే కొంచెం ముందుకు పోతే కనబడుతుంది అంటున్నారు. ఇందాక నాకు చెప్పిన అతను కూడా అక్కడి నుంచి కనబడుతుంది చూడు అదే అన్నారు. ఏడ కనబడుతుందా ఏమో తెలియదు, కొంచెం ముందుకు వెళ్ళాలి. వాళ్ళు ఇక్కడ దగ్గరనే ఉన్నది అని అంటే హాఫ్ కిలోమీటర్ ఉన్నట్టే గుర్తుపెట్టుకోవాలి మనం. ఇక ముందుకైతే వెళ్తున్నా నేనైతే. ఇప్పుడే ఎటు చూసినా ఏం లేదు, పూర్తిగా అడవిలాగానే అనిపిస్తుంది నాకు. ఈ టెంపుల్ కట్టినప్పుడు 1000 సంవత్సరాల క్రితం ఇది ఎంత దారుణంగా ఉండేనో నాకు ఊహించుకుంటేనే భయం అవుతుంది. ఈ మేకలతన్ని కూడా అడుగుదాం, ఇక్కడనే ఉన్నది అంటాడో ఏమంటాడో చూద్దాం. మరి పక్కనే అంటాడో మళ్ళీ ఏమంటాడో. ఈ గుడి ఎక్కన్నదే పాతది shivalayam రోడ్దేనా?
ముందట అదే అక్కడ బండ్లు అదే రోడ్కే.
చూసిరా, అది అదే అంటుండు, నాకైతే కనిపిస్తలేదు. అంత దూరం ఎంత చూసినా కనిపిస్తలేదు. అంటే కొంచెం ముందు పోతనైతే ఉన్నట్టే కానీ ఇక్కడనే అంటుండు. ఇగో ఇది చూసిర్రు కదా, మొత్తం పొగాకే ఇక్కడ వీళ్ళు పండించేదంతా. ఈ ఏరియాలో చాలా మట్టుకు అందరు పొగాకు ఎక్కువ పండిస్తారట. ఇగో ఇంత దూరం వచ్చినాక కొంచెం కనిపించింది. వావ్, చేరుకున్న మొత్తానికైతే. చలో చూద్దాం రండి. ఇది మొదటి వేములవాడ టెంపుల్ అని చెప్తుంటారు. వేములవాడ టెంపుల్ కంటే ముందు ఉన్నదట ఇది rajarajeswara స్వామి దేవస్థానం. మొత్తానికైతే చాలా కష్టపడి ఇక్కడికైతే చేరుకున్నాం. వావ్, టెంపుల్ అయితే మామూలుగా లేవు. మొత్తానికి మన kakatiya గుర్తు ఈ డిజైన్ తోటే welcome చెప్పిండ్రు. మొత్తం టెంపుల్ అన్నీ ఇలాంటి ఇక్కడ వేసిర్రు. ఓహో, ఇక్కడ ఎంత పెద్ద టెంపుల్ ఉండేనో ఏముండేనో, ఇవన్నీ పడేసి ఉన్నాయి ఈడ. ఓహోహో, టెంపుల్ మామూలుగా లేదు. తాత అయితే వస్తుండే ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇవ్వడానికైతే. నందీశ్వరుడు, మంచి నందీశ్వరుడు ఊపురం పొడగొట్టిర్రు, డ్యామేజ్ చేసిర్రు. ఇవన్నీ డిజైన్ చేసిన. ఇక్కడ ఈడ ఈడ అంతకుముందు ఈడ ఈడ గుడి ఉండేనా? ఇంకా అటు ఉండేనా? ఇంత పెద్దది ఉండేనా? ఇంకా పెద్దది. అది మరి ఎందుకు కూలిపోయిందా ఏమైంది? ఈ గోడ కట్టినప్పుడు మొత్తం ఇప్పేసిరా?
ఇది కోనేరా? ఇప్పి
ఎప్పుడు ఉన్నాడు, 5-6 ఏళ్ళ దాకా ఉన్నారు. వెనక ఆఫీసుకి వచ్చిండు.
ఎవరు
అక్కడ ఆ దేశం ఎవరు
వాళ్ళు వచ్చిర్రా ఇడికి? అరే రే రే, అంటే చూస్తురా ఫ్రెండ్స్, ఇగో ఇంత టెంపుల్ ఇంత పెద్దగా ఉంది, దీనికంటే పెద్దగా ఉండేనట. మళ్ళీ కడదామని ఇప్పిరా, మళ్ళీ కట్టరాలే.
వెయ్యి రాలే. మా ఊళ్ళో సౌకర్యం చచ్చిపోయాడు. ఇది దీన్ని పునకం చేసిన ఆయన. ఆయన ఉంటే గుడి అవునాట, కానీ ఆయన చచ్చిపోయాడు.
అయ్యో రామా.
ఇక అలా అడ్డపడ్డది. కేసు గారి దగ్గర వేరు పేరు ఆ కేసు గారు సంధియలే, ఎవరు సంధియలే, అన్నీ అయిపోతాను.
అయ్యయ్యయ్యో, ఇది మొత్తం.
ఈ పొల్లగాళ్ళు సాగిస్తారు కదా.
నీ పేరేం పేరు తాత?
నా పేరు ఐలే.
అయిలే, ఈయనే ఉంటావా?
ఎప్పటికీ ఉంటా కొల్యాన్ని.
కొల్లాలు ఉన్నాయా? బాబా ఏం డిజైన్ ఉన్నది తాత ఇది, ఇంత మంచి డిజైన్ ఉన్నది గుడి ఇప్పేసిర్రా? అరే రెండెందుకు ఉండే మరి? అదేం గుడి ఇదేం గుడి?
ఈ భీమన్న గుడి.
భీమన్న గుడి ఆడుండే, భీమన్న గుడి నిప్పేసి ఇట్లా చేసిర్రు. రే రే రే, మరి ఎవరు తెలివి కల్లోళ్ళు? అప్పటోళ్ళు అయిపోటోళ్ళ?
అప్పటోళ్ళు తెలియకాలు, ఇప్పటోళ్ళు కదా పూల దెంగటోళ్ళు తయారయ్యారు.
ఇప్పితే మళ్ళీ మళ్ళీ అత్తలేదు ఇక.
ఇక అట్టలేదు.
అరే రామా, ఇవన్నీ ఏం చేస్తుడు మరి? అరే రే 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 రే, ఇంత ఉండేనా? ఇది అంత ఉండేనా?
ఇదంతా అదే
అయ్యో, ఇప్పుడు ఈ బేస్మెంట్ ఏదేనా? ఆ చుట్టూ ఉన్నది ఏంది? ఆ చుట్టూ ఆ రాళ్ళన్నీ అవే.
అదే
ఇంకేమైనా కొంటపోయి రైళ్ళకి వెళ్ళి విగ్రహాలు అవి ఇవి.
రౌతు పోలే, ఒక్క రౌతు పోలే. అంటే
9 లింగాలు ఏమడాలో తీసుకుపోయారా?
దేవుడాలకి ఎత్తుకపోయాడు.
ఇండ్లు ఉండేనా 9 లింగాలు?
ఓ గిల్లుండే
తీసుకుపోయి ఆడబెట్టిరా. మరి ఇది కడదామని ఇప్పిర్రా లేమన్నా దొరుకుతుందని ఇప్పిర్రా?
కడమని ఎప్పిరు బిడ్డ.
అయ్యో,
కడాన్ని చూపు అటు దొరికిందో దొరకలేదో ఒక్కడు అనుకున్నాడు. ఈ దగ్గర ఏళ్ళు ఉన్నారు,
డిజైన్ దీని వెనక ఆఫీస్ కట్టుకొని ఉన్నారా?
ఉన్నది ఉన్నారు, వాళ్ళ ఆఫీసులో ఉన్నారు,
ఇప్పుడున్నారా?
ఇప్పుడు లేరు.
లేరు. అప్పుడు ఈ శిలాశాసనాలు ఇవి.
అది అది
శిలాశాసనాలు చెక్కిరీడ. ఓకే, నందీశ్వరుడు మాత్రం ఇది మంచి పెద్దగా ఉన్నది. ఇప్పుడు అక్కడ ఉన్నది ఎక్కడిది nandi?
అల్లదే ఆ గుడి తిరుగొచ్చి నిలబెట్టాడు.
ఆ గుడిదా? కానీ ఇరగొట్టిర్రు.
పోతాడు
దీని మీద ఉండే ఇది తోడి చూసిర్రు. అది మరి దొంగలా మంచోళ్ళా?
దొంగలే దొంగలే
దొంగలే, దొంగ తోడి చూసిర్రా. ఇది దొరికితే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మంచిగా పెట్టి దీని మీద పెట్టిర్రు.
నిలబెట్టి
నందీశ్వరుడు. ఓకే, shivalayam మాత్రం గొప్పగా ఉన్నది, అతి మంచిగా ఉంది. ఇప్పుడు పూజలు చేస్తురా తాత?
చేస్తాడు చేస్తాడు.
ఎప్పుడు ఎవరు చేస్తారు?
అయ్యగారు వస్తాడు, సోమవారం సోమవారం వస్తాడు, చేస్తాడు.
అత్తడా? సోమవారం సోమవారం వచ్చేస్తాడా?
ఒకటి అంటారు అదైతుంది అంటారు, నా ఒకటి అయితే
ఎక్సలెంట్ ఉన్నది. ఆహా, ఓం నమో శివాయ.
నేను వండుకోని వాళ్ళు
డిజైన్ ఇది ఒక్కసారి అయితే వాళ్ళు చెక్కిన ప్రతి డిజైన్ అద్భుతంగా కనిపిస్తుంది, ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఏమన్నా ఎక్కిర్రా? మంచిగా ఉన్నది, అద్భుతంగా ఉన్నది, మంచిగా ఉన్నది గుడి మీ ఊరిది.
ఇప్పటికీ ఇలా ఊరుతా ఎప్పటికీ.
టెంపుల్ కూడా ఇదేంటంటే ఇది కూడా త్రికుటాలయం. త్రికుటాలయం అంటే మూడు గుళ్ళు ఉన్నాయి. ఏం గుళ్ళు ఉన్నాయి? ఇది ఒకటి, ఇటు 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 సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి, మూడు ఉన్నాయి. ఇంకా పోయిరా? ఎక్కడున్నది?
ఎల్లంపల్లి కాడ.
ఎల్లంపల్లె.
ఎల్లంపల్లి కాడ హనుమాన గుడి కాడ పెట్టుకున్నారు
ఆహా, ఏం శివలింగమా?
లింగం.
shivalingam. ఓకే, మామూలుగా లేదు, డిజైన్లు మాత్రం మస్తున్నాయి, ఎక్సలెంట్ ఉన్నది. ఇది వాన వస్తే ఏమన్నా ఊరుతుందా? కొద్ది ఊరుతుందా? 1000 ఏళ్ళ చరిత్రది అంతేనా? ఇదొక్కటి ఇదొక్కటి ఇదొకటి అద్భుతంగా ఉన్నాయి ఈ బొమ్మలు. అరే మనము ఇప్పుడున్న పాత గుళ్ళల్లో ఈ బొమ్మలన్నీ ఖరాబ్ అయినాయి, సరిగ్గా ఏర్పడతలేవు. కానీ ఇక్కడ మాత్రం మంచిగా ఏర్పడుతున్నాయి ఇంకా స్టిల్.
అవి చాలా ఏర్పడకూడదు. అప్పుడు ఆ కాలంలో అడిగా
ఖరాబ్ చేసిర్రు. అప్పుడు ఎంత అద్భుతంగా ఉండేనో.
ఎంత నమ్మకం ఉండే తిండి పొరగాలి కాదు పదిహేను
నువ్వు చిన్నప్పుడు ఇక్కడనే ఉన్నావా? చిన్నప్పుడు ఆడుకునేదా ఇక్కడ?
అనుకునేది గుడ్ల గొడ్ల సగా గొడ్ల సుద్ధ
అంటే కొన్నేళ్ళు ఇది ఉట్టిగానే ఉన్నదా పూజలు చేయకుండా?
అచ్చనే ఉండేది.
మనకు అవైలబుల్ ఉన్న kakatiya టెంపుల్లలో చూస్తే సేమ్ డిజైన్ కనిపిస్తుంది, కానీ దాదాపుగా అన్ని డ్యామేజ్ అయి ఉంటాయి. కానీ ఈ టెంపుల్లో మాత్రం మనం ప్రతి డిజైన్ క్లియర్గా చూడొచ్చు.
టెంపుల్కి ముందట పిల్లర్లు ఇవి రెడ్, ఎర్ర రాయితోటి వేసిర్రు ఇది. ఇవి మాత్రం మండపంలో మాత్రం నల్ల రాయితోటి చేసింది. ఇగో ఇది నాట్యం చేయడానికి ఉండే ఇది. మొత్తానికైతే ఇగో ఇది రౌండ్ది మాత్రం కొంచెం డ్యామేజ్ అయింది. డ్యామేజ్ అయితే దాన్ని రిపేర్ చేసుకున్నారు, మంచిగా పెట్టుకున్నారు. ఇది మాత్రం సూపర్గా ఉన్నది. ఇక్కడ ఈ పిల్లర్లు ఇవి మాత్రం రెడ్ స్టోన్ తోటి చేసిర్రు కొంచెం. మనం రామప్ప టెంపుల్లో కదా చూస్తాం కదా అవి. ఇవి మాత్రం ఇవి ప్యూర్ బ్లాక్, ఇవి కూడా రామప్ప టెంపుల్లో కనిపిస్తాయి. చాలా డిజైన్ మస్తు ఉన్నాయి. దాదాపుగా 4 అవుతుంది ఫ్రెండ్స్. ఇది నేను లంచ్ కూడా వేయలేదు, దీనికోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చిన. అసలు ఆకలిగా ఉండి అసలు ఏమున్నదో, అసలు ఉంటుందా ఉండదా ఏముంటుందా అనుకున్నా నేను. వీడికి వచ్చిన తర్వాత ఈ టెంపుల్ను చూసిన తర్వాత మాత్రం నాకు ఆకలి పోయింది. ఆకలి అయితే లేదు, ఏమైతే లేదు. చాలా అద్భుతంగా ఉన్నది ఈ టెంపుల్ అయితే, సూపర్ సూపర్ ఉన్నది.
ఎక్సలెంట్ ఉంది.
నా వయసులో ఉన్నప్పుడు మా ఫాదర్ వచ్చిండట ఈ ప్లేస్కి. దీని పక్కన ఇప్పుడు ఇప్పి పెట్టినటువంటిది పంచకూటాలయం. అది ఇంకా చాలా అద్భుతంగా ఉండినట. అందులోకి ఒక్కసారి ఎంటర్ అయినామంటే సాయంత్రం అయ్యేంత వరకు మనకు టైం తెలియకుండా అందులోనే గడిపేవాళ్ళం.
ఇట్లా ఎంటర్ అవుతాం కదా, ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది, ఇది ఒకటి ఉంది. సో ఫస్ట్ ఈ రైట్ సైడ్ ఓపెన్ ఉంది. ఈ టెంపుల్కి అయితే వెళ్ళి చూద్దాం మనం ఫస్ట్. ఇది ఫస్ట్ టాప్ డిజైన్. ఇక్కడ డిజైన్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఇది ఈ డిజైన్ చూస్తారా? ఇది ఇప్పటి వరకు చూసిన అన్నీ ఈ డిజైన్ అన్నీ మసక మసకగా కనిపించినాయి, ఇవంతా డ్యామేజ్ అయి ఉండే. కానీ ఇక్కడ మాత్రం ఎక్సలెంట్ అట్లనే ఉన్నాయి. పైన మాత్రం ఇక చూడండి డ్యాన్సర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇప్పుడు మీకు ఇక్కడ ఒకటి చెప్పాలి. ఇది ఫుల్ పిల్లరు, ఇది హాఫ్ పిల్లరు. ఆ పిల్లర్ కూడా డిజైన్, ఇందులో కూడా డిజైన్ ఉంది చూడండి. ఇది ఒక డిజైన్. ఇక్కడ బచ్చాలు, ఓకే వీళ్ళు. సో ఇది ఫస్ట్ టెంపుల్. ఇది ఈ డిజైన్ ఇక్కడ కూడా చూడండి చిన్నది. సో ఇది ఫస్ట్ రూము.
ఈ ముందు రూమ్లో కూడా డిజైన్స్ చెక్కు చెదరకుండా చాలా బాగుంది, అద్భుతంగా ఉన్నది. ఇది మనం ముందుకెళ్తే ఇది గర్భగుడి. ఇందులో shivalingam చాలా అద్భుతంగా ఉన్నది. కాకపోతే ఆ పానవట్టం అనేది కొంచెం డ్యామేజ్ అయింది, అది చుట్టూ పగిలి ఉంది. కానీ shivalingam మాత్రం అద్భుతంగా ఉంది. ఆ డిజైన్ చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇంత పెద్ద shivalingam అసలు చాలా అద్భుతంగా ఉంది. దీని పైకప్పు డిజైన్. ఈ శివలింగాన్ని చూస్తే దీని పానవట్టం డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉందేమో అనిపిస్తుంది.
పట్టం లేదు. ఇది డిజైన్ ఎందుకు ఇట్లా ఉంది?
కొంచెం డ్యామేజ్ అయినట్టు కూడా కనిపిస్తుంది. కానీ మరి ఇది డబుల్ పానవట్టం. ఇది మరి దీని డిజైను ఎందుకు ఇట్లా ఉందో తెలుస్తలేదు. డ్యామేజ్ వల్ల అట్లుందా ఎట్లుందా అనేది అర్థం కావట్లేదు.
ఈ నుంచి వచ్చేస్తే ఇది సెకండ్ టెంపుల్. ఇందులో విగ్రహాలు ఇక్కడ చూడండి, ఈ విగ్రహాలను ఎట్లా ధ్వంసం చేసిర్రు విధవలు కదా, బేకారగాళ్ళు. ఎంతోమంది తలలను తీసేసిర్రు. చూడండి,
ఈ గుడిలో చూస్తే ఇది మొదటి రూము. ఇందులో ఏంటంటే ఇక్కడ ముందు పైన డిజైన్లన్నీ ఇవి బాగానే ఉన్నాయి. కాకపోతే ఇందులో ఈ డిజైన్ చూడండి, ఇది మనకు బయట కూడా ఇట్లాంటిది కనిపిస్తుంది, నేను చూపిస్తాను. సో ఇందులో shivalingam అనేది లేదు. shivalingam లేకపోతే మరి ఏం చేసిర్రు అడుగుదాము. ఈ ప్లేస్లో ఉండాలి, ఎలాంటి విగ్రహాలు లేవు. తర్వాత వీళ్ళు ఏం చేసిర్రంటే ఇది సీతారాములు లక్ష్మణులు. సో ఇది వైష్ణవాలయంగా రామాలయం టైపు వీళ్ళు ఈ మధ్యలో తీసుకొచ్చి పెట్టి దీన్ని మొక్కుతున్నారు. ఇది చూడండి పానవట్టం, అప్పుడు తీసేసినటువంటి పానవట్టం పక్కన పడేసి ఉన్నారు.
ఇందులో shivalingam తీసుకుపోయిర్రా? అంటే అట్లాంటిదే ఉండేనా? ఇప్పుడు అందులో ఉన్నటువంటి shivalingam ఉండేనా?
ఉండే ఉండే అట్లనే ఉండే.
అట్లాంటిదేనా? ఆహా. అది ఇప్పుడు ఎక్కడ ఏ ఊళ్ళో ఉన్నది?
అది
ఎల్లంపల్లి అంటే ఇప్పుడు నేను ఇట్లా పోంగా కనబడుతుందా?
హనుమాన్ గుడి.
ఎల్లంపల్లి అంటే ఇప్పుడు మనం ఇది ఏది Gujjulapalli ఇది?
ఈ Gujjulapalli.
ఎల్లంపల్లి ఏడు ఉంటుంది? సరే, ఇది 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 తలుపు తీయ ఒకసారి. ఆహా, ఇది ఇది shivalayam. ఓకే, ఇప్పుడు నీకు తెలిసి అల్ల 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 ఏ దేవుడు, అల్ల ఏ దేవుడు ఉన్నాడు?
శివుడు పరదేవుడు, పరదేవుడు.
ఎవరు? పార్వత? పార్వతి కాదు, పార్వతి కాదు. ఆహా, ఈ డిజైన్ చూడండి మస్తున్నది, కడప డిజైన్. ఇదిగో ఇది ఇక్కడ క్లియర్ కనబడుతుంది. ఇది మనకు అక్కడ మసుకు మసుకుంటేనే. ఇగో ఇక్కడ చూడండి నాగబంధనం. ఓకే, ఈ డిజైన్ క్లియర్గా
మనకు అవైలబుల్ ఉన్న ఇప్పుడు వేరే kakatiya టెంపుల్లలో ఇంత క్లారిటీగా డిజైన్లు లేవు, ఇక్కడ మంచి క్లియర్గా కనిపిస్తున్నాయి.
సరే, బ్రహ్మసూత్రం అంటే ఇది. అయితే ఇది ఇంత పెద్ద shivalingam అయితే ఎక్కడ చూడలే, ఇంత పెద్దది, మంచిగా ఉంది. చేత ఉన్నదా? ఇది చూడండి, ఇది హాఫే, సగం పిల్లర్ దీనికి డిజైన్ చేసి పెట్టారు. ఇటు సగం అటు సగం.
ఇక్కడ చూడు ఏనుగులు కూడా ఉన్నాయి దీనికి. ఏనుగు డిజైన్ కూడా వేసిర్రు. ఇది మనోళ్ళు చేసిర్రు ఇక్కడ సిమెంట్ తోటి. ఈ డిజైన్ ఇక్కడ వరకు ఉన్నది ఫ్రెండ్స్. ఇక మంచిగా స్మూత్గా ఉంది. బయట నుంచి పైన ఉన్న డిజైన్ అంతా పోయింది ఇటు సైడు. ఓకే, కింద డిజైన్ ఉంది. ఓకే, సో సేమ్ ఈ టెంపుల్కి కూడా ఈ డిజైన్ ఉండాలి అనేది పోయింది. పైన గోపురం కూడా ఉండాలి. ఇది ఇక్కడి వరకు. దీని గోపురం పోయింది, దాని గోపురం పోయింది. ఓకే,
kakatiya రాజ్యంలో శివలింగాలకు కొదువే లేదు. ఎన్ని వేలు ఎన్ని లక్షల శివలింగాలను శిల్పులతో చెక్కించి పూజలు జరిపించారు. అద్భుతమైన shivalingam చూడండి, పక్కన పడేసి ఉన్నది. ఇట్లాంటి ఎన్ని వేలు ఉన్నాయో, ఎన్ని లక్షలు ఉన్నాయో.
ఒక్కొక్క బండ ఇక్కడ కనబడుతుంది మనకి. ఇది లోపలిది, ఇగో ఇది బయటిది. ఇక్కడ వరకు వచ్చింది స్మూత్గా గ్యాప్. ఇది టెంపుల్. ఇది ఫుల్ ఇటు సైడ్ ఉంది చూడండి స్మూత్గా, ఇది పోయింది. ఓకే, ఎక్కడ చూసినా ఇవే, ఎక్కడ చూసినా ఇవే. దీని చుట్టూ దీని నిండా ఇవే స్ట్రక్చర్స్. ఇవన్నీ ఎక్సలెంట్ ఉన్నాయి. టెంపుల్ కానుకొని ఇది కోనేరు అంట. ఇది యాక్చువల్గా కోనేరు. ఇది కోనేరు లోపల రాయితోటి స్ట్రక్చర్ కూడా ఉండినట్టు, కానీ ఇది మునిగి మునిగి అవ్వా అక్కడ ఉన్నది చూపిస్తా. ఓకే, ఫస్ట్ అయితే టెంపుల్ చూద్దాం. ఎక్సలెంట్ టెంపుల్ ఉంది. ఇది ఎవరు? కాలభైరవుడా? ఎక్సలెంట్, ఇది కాలభైరవుడే. కాలభైరవుడు అని ఎట్లా చెప్తాము అని అంటే, కాలభైరవుని చేతిలో ఈ తల ఉంటుంది, కింద కుక్క ఉంటుంది, అప్పుడు కాలభైరవుడు. ఓకే, చీకటి నీళ్ళను చీల్చుకుంటూ మళ్ళీ పుడతావురా కాలభైరవ. ఇక చూడండి ఇక్కడ ఒక విగ్రహం ఉంది. ఏం రా నాయన, ఏమొచ్చింది మీకు?
సేమ్ ఉందా? రాముడు అంటే ఇట్లా పిలిచినట్టుందా? ఇది కూడా సేమ్. ఇక్కడ చూడండి దీని కాళ్ళ డిజైన్ చూడండి. ఇక అంతకుముందు చూసినాం కదా మనం చిన్న చిన్న డిజైన్లు. ఇగో తాళ్ళు చూపిస్తుంది. ముక్కు కూడా ఇగో డ్యామేజ్ చేసిర్రు, ముక్కు డ్యామేజ్ చేసిర్రు, చెవులు డ్యామేజ్ చేసిర్రు, కొమ్ములు ఇట్లున్నాయి. సో కోనేరు అన్నాం కదా, ఇగో కోనేరు ఇక్కడ ఉంది చూడండి. ఇందులో ఏమున్నది కోనేరు అనుకున్నాం, ఇగో ఇక్కడ కనిపిస్తుందా? ఇగో ఇవి ఉన్నాయి చూడండి. ఇటు ఒక పాదాలు రెండు, అటు రెండు పాదాలు, ఇగో డిజైన్. అదేంది బీరన్న గుడి అనేది ఇంత అది తీసేసింది. కాదు కాదు, ఇది తీసేసింది.
భీమన్న గుడి.
భీమన్న గుడి. ఇగో ఇది కూడా శిలాశాసనం. ఇగో చంద్రుడు సూర్యుడు, ఇది కూడా అట్లాంటిదే, దానికి ఉండే కావచ్చు. ఇగో ఇక్కడ నిలబడి ఉన్నది చూడండి. అరే రే బీరన్న కూడా భీమన్న కూడా, కానీ మొత్తానికి అయితే అది తీసేసిర్రు. ఇక్కడ బొమ్మలను తీసేసిర్రు. ఇక శిలాశాసనం ఉంది ఇక్కడ, ఏమన్నా ఏర్పడుతుంది అంటారా? 1000 సంవత్సరాలైనా ఆగుతుంది అని చెప్పేసి. ఈడ ఎందుకు వెనకట ఇటు ఊరు ఈడు ఉండేనట్టునా ఏంది?
ఇదంతా ఊరే, ఇదంతా
గొడిశాలేనా? ఇప్పుడు godishala ఏడున్నది?
ఆ ఊరు ఊరిపోతే ఈ యుగం మునిగిపోతేనే దేవుడు వెళ్ళిపోయాడు.
పోయే ముందు మళ్ళొక్కసారి చూడబుద్ధి అయ్యి నేను మళ్ళీ వీడియో తీస్తున్నా. ఇప్పుడు ఈ టెంపుల్ మనది ఇప్పుడు ఇట్లా కనిపిస్తుంది కదా, ఒక్క నిమిషం ఆగండి, ఆగండి, ఫార్వర్డ్ చేయకండి. ఇట్లా కనిపిస్తుంది కదా, దీని నిండా మనుషులు ఉంటే ఎట్లుంటుందో చూడండి. ఒక క్లిప్ చూపిస్తాం మీకు, చూద్దాం.
సో ఇలా ప్రతి shivaratri కి వీళ్ళు పెద్ద జాతర జరుపుకుంటున్నారు. నాకు ఒక ఆలోచన వచ్చిందండి, మన సైదాపూర్ మండలంలో ఉన్న చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఎవరైనా మంచిది, ఒక బర్త్డే జరిగినా, పెళ్లి రోజు జరిగినా, ఏది జరిగినా ప్రతి కనీసం ఒక సోమవారం వచ్చినా కానీ కూడా ఈ సోమవారం నేను ఈ టెంపుల్కి వెళ్ళి వస్తా అని ఒక ఉద్దేశంతో పెట్టుకొని మనం ఈ దర్శించుకోవడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా ఇది రోజు పూజలు అందుకొని అద్భుతమైన టెంపుల్గా మారిపోతుందని నేను అనుకుంటున్నా. ఇలా ఒక్కడే ఐలయ్య తాతయ్య ఒక్కడే కాకుండా ఖచ్చితంగా మన టెంపుల్ మళ్ళీ కలకలలాడుతుంది.
పడ్డదో మనకనే.
ఏ ప్రభుత్వం ఆదుకోవాల్సిన పని లేదు, మనమే రోజు దీన్ని చూడగా చూడగా దీన్ని వెలుగులోకి తీసుకురావచ్చు. అద్భుతమైనటువంటి మార్పును కూడా చూడొచ్చు. పూజారి ఉన్నా లేకున్నా మనమే వెళ్ళి దర్శనం చేసుకొని మొక్కుకొని వస్తే సరిపోతుంది. ఈ nandi ని ఒకసారి గమనించండి, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. చెవులు, ముక్కు, కొమ్ములు ఇలా డ్యామేజ్ చేస్తున్నారు అన్ని నందులకు. దాన్ని మళ్ళీ అద్భుతంగా మార్చుకున్న ఒక nandi ని చూపిస్తా. ఇక ఈ గుడి గురించి చెప్పాలంటే
ఇది మన kakatiya కట్టినటువంటి త్రికుటాలయం. సో బయట కొంత డ్యామేజ్ అయినప్పటికీ కూడా లోపల డిజైన్ చాలా అద్భుతంగా ఉంది. కంపల్సరీ దర్శించుకోవాల్సినటువంటి టెంపుల్ ఇది. ఇది మన కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలో ఉన్నటువంటి Gujjulapalli గ్రామంలో ఉన్నది ఇది.
ఇందులో ఉన్నటువంటి శివలింగాలు మహా అద్భుతమైనవి. బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగాలు ఇవి. ఎంతో దర్శన భాగ్యం ఉంటేనే ఇలాంటి శివలింగాలను మనం చూడగలుగుతాం. తప్పకుండా ఒకసారి చూడడానికి ప్రయత్నం చేయండి. రాముడు లే లే లే, ఎంతసేపు ఉంటావు వల్ల? లే, లేచి రంకలే. ఈ గుడి ఉంది ఇక్కడ, గుట్ట ఉంది, గుట్ట పక్కనే ఉన్నది ఇది. గుట్ట పక్కన ఉన్న టెంపుల్ ఇది, మామూలుగా లేదు. అయ్యా డిజైన్లు చూడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎన్ని ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క మండపానికి ఒక్కొక్క సెంటర్లో ఒకటి ఉంటుంది. ఇట్లాంటి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ ఒకటి ఉన్నది, ఇగో రెండు ఉన్నది, ఇగో మూడు ఉన్నది, ఇగో నాలుగు ఉన్నది, అక్కడ అగో 5, అగో 6, ఇగో 7, ఇగో ఇందులో ఇక్కడ ఒకటి ఉన్నది 8. ఇట్లాంటివి ఎన్ని ఉన్నాయంటే 8 మండపాలు అంటే అది ఎంత పెద్దగా ఉండాలి. అది ట్రాన్స్ఫార్మర్లకు కదా మన ట్రాన్స్ఫార్మర్లలో రెసిస్టెన్స్ కోసం మనం పెడతాం కదా, అవి వాటి తీరు అయిపోయినాయి ఇవి. ఓకే.
ఓకే, ఇది సైదాపూర్ మండలంలో ఉన్న Gujjulapalli. గుజ్జులపల్లిలో పురాతనమైన దేవాలయం. ఇగో ఈ తాత, ఐలయ్య తాత మంచిగా గుడి గురించి అన్నీ మంచిగా చెప్పిండు. మీది ఏ ఊరు తాత?
Gujjulapalli.
Gujjulapalli కదా. మంచిగా ఉంది మీ గుడి. ఇంకా పెద్దది ఉంటే మంచి ఇంకా బాగుండేది.
బ్రహ్మణం.
బ్రహ్మాండంగా ఉంది. ఇక నువ్వు అన్నీ చూసినావు కాబట్టి చెప్తాను.
ఊసి పెట్టింది అన్ని చెప్తే.
అట్లా ఇది ఎంత మంచిగా ఉంది పువ్వు. ఇదంతా పొగాకు తోట నా ఎత్తున్నది చూడండి. పొగాకు ఫుల్ పొగాకు పండిస్తారు ఈ ఏరియాలో. మళ్ళీ రావన్నా అత్త, మళ్ళీసారి అత్త ఎవరన్నా పట్టుకత్తా ఇంకా చూసేటోళ్ళను. ఓకే.